ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని ముందుగా మీ అందరికీ కూడా గురువార శుభాకాంక్షలు అండి. అందరూ కూడా బాబాగారు పూజ చేసుకున్నారనుకుంటున్నాను. ఆ సాయి యొక్క ఆశీస్సులు మనపై, మన కుటుంబంపై ఎప్పుడూ కూడా నిండుగానే ఉంటాయి. సో ఈరోజు బాబాగారి సందేశం ఏమిటి అంటే, ఈ గురువారం రోజున నీ కోసం కానుకగా ఈ విభూతిని తీసుకుని వచ్చాను. మనసారా ఈ సాయి రూపాన్ని మనసులో ధ్యానించుకొని ఈ విభూతిని అందుకుని తప్పకుండా నువ్వు వినబోయేటటువంటి శుభవార్త గురించి తెలుసుకో అని అంటున్నారు. మరి బాబాగారి సందేశం ఏమిటో తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశం గురించి తెలుసుకునే ముందు చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుంటూ ఉంటారు. ఎలాంటి ప్రయోజనం పొందకుండా చాలా బాధపడుతూ ఉంటారు. వారి సమస్యలతో ఎంతో విసుగు చెంది ఉన్నవారు చాలామందే ఉన్నారు. కానీ సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ రవిశంకర్ గారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల గురించి, దాని పరిష్కారం గురించి చాలా చక్కగా చెప్తారు. వారి ఫోన్ నెంబర్ వచ్చేసి nine four nine four double six nine eight double four. మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే, అంటే ప్రేమ, పెళ్ళి, కుటుంబ సమస్యలు ఇలాంటివి ఏమైనా కానీ మన సమస్యలకు తగినటువంటి పరిష్కారం అయితే, అంటే ఒక్కొక్కరికి ఒక సమస్య అనేది ఉంటుంది కాబట్టి మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఆ సమస్యకు తప్పకుండా పరిష్కారం ఖచ్చితంగా మాకు దొరకాలి అని అనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు ఒక్కసారి కాల్ చేసి మీ సమస్య ఏమిటి, దానికి తగినటువంటి పరిష్కారం ఏమిటి తెలుసుకోండి. పూజల రూపంలో కానీ లేదంటే పరిహార రూపంగా కానీ తప్పకుండా గురూజీ అయితే పరిష్కారం చెప్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. నీ మనసారా ఈ సాయి రూపాన్ని ధ్యానించి ఒక్కసారి నా చేతితో నీకు అందివ్వబోతున్నటువంటి ఈ కానుక, ఈ విభూతిని ఒక్కసారి తాకి చూడు. నువ్వు వినబోయేటటువంటి శుభవార్త గురించి తప్పకుండా తెలుసుకో. అసలు జీవితంపై ఎందుకు అంత విరక్తి చూపిస్తూ ఉన్నావు? నీ అంత హీనంగా నీ జీవితాన్ని నువ్వు ఊహించుకుంటే సరిపోతుందా? నీ చుట్టూ ఉన్నవారిని ఒక్కసారి గమనించుకో. వారికి కూడా చెప్పుకోలేనని సమస్యలు ఎన్నో ఉన్నాయి. కానీ వారు ఉన్న దాంట్లోనే సంతోషాన్ని వెతుక్కుంటూ తృప్తిగా ఉండగలుగుతున్నారు. విరక్తిగా జీవితాన్ని వ్యక్తపరుస్తూ ఉంటే నష్టమే తప్ప ఎలాంటి లాభం ఉండదు. ఉన్న దాంట్లో సంతోషాన్ని వెతుక్కొని చూడగలిగితే నిన్ను కష్టపెట్టేటటువంటి ఏ సమస్య అయినా సరే నీ సంకల్పం ముందు చాలా చిన్నదిగా అవుతుంది. కష్టం వచ్చిందని నిన్ను నువ్వే నిందించుకుంటూ ఇంకా బాధ పెట్టుకుంటూ ఉంటావా? నాకు నేనున్నాను, నాకు నా సాయిబాబా వారున్నారని ధైర్యం చెప్పుకుంటావా? విజయం గొప్పది కాదమ్మా, దానిని సాధించిన వారు గొప్ప. అలాగే బాధపడడం గొప్ప విషయం కాదు, బాధను తట్టుకుని ఉండడం నిజంగా చాలా గొప్ప విషయం. అలాగే బంధాలు కూడా, వాటిని మనమే జాగ్రత్తగా నిలబెట్టుకోవాలి. మీ ఇంట్లోనే నేనున్నాను, కానీ నువ్వు నన్ను అస్సలు చూడలేకపోతున్నావు. ఎక్కడెక్కడో నన్ను వెతుకుతున్నావు. నీ సాయి ఏదైనా చేయగలడు అని పరిపూర్ణంగా నమ్మడం లేదు. ఆయన్ను నమ్మితే చాలు, చనిపోయినటువంటి వ్యక్తిని కూడా తిరిగి బ్రతికించగలగడు అనేటటువంటి నమ్మకాన్ని నీకు నిండుగా కలిగి ఉండాలనే సాయి సచ్చరిత్రలో నా లీలలు ఎన్నో ఉన్నాయి. వాటిని ఒక్కసారైనా చదివావా? చదివితే ఈ సాయి అంటే ఏమిటో నీకు తప్పకుండా అవగతమవుతుంది. నీ క్లిష్ట పరిస్థితిలో భగవంతుడు నీకు ఏ సహాయం చేయలేదనుకుంటున్నావా? ఏ సహాయం చేయకుండానే ఈరోజు ఇన్ని సమస్యలతో నువ్వు ఎదురు నిలబడి పోరాడగలుగుతున్నావా? పిలిచినంతనే పలికేటటువంటి నీ సాయిని విడిచిపెడుతున్నావు. అలాగే నాపై ఎంతో అనుమానం వ్యక్తం చేస్తున్నావు, అపనమ్మకాన్ని పొంది ఉంటున్నావు. అష్టైశ్వర్యాలు పొందే రోజు చాలా దగ్గరలోనే ఉంది. ప్రతినిత్యము కూడా ఆనందమే నీ జీవితంలో రాసిపెట్టి ఉంటుంది. ఇక నుండి దిగులు పడనవసరం లేదు. నీ బాధ వలన నువ్వెంత అలసిపోయి ఉన్నావో నాకు బాగా తెలుసు. ఆ కోపంలో నన్ను ఏదైనా అంటున్నా కూడా నేను అస్సలు పట్టించుకోను. మీ మాటలు కానీ మీ అలుగులు కానీ అవన్నీ కూడా నాకు సంతోషాలే. ఈ బాబా కేవలం మీ గెలుపును మీకు రుచి చూపించేందుకే మొదట మీకు బాధ కలిగించేలా చిన్న చిన్న పరీక్షలు పెడుతూ ఉంటాడు. ఎలాంటి యోగ్యత లేనిదే నువ్వు నా దగ్గరకు కానీ లేదంటే నా సాన్నిధ్యాన్ని కానీ పొందుతావా? పూర్వజన్మ పుణ్యఫలం, నిస్వార్థమైనటువంటి భక్తి నీలో ఉంటేనే తప్ప నన్ను, నా ప్రేమను నువ్వు పొందగలిగావు. నీకు ఒక ఉదాహరణ చెబుతాను. యుద్ధం మొదలైంది. నా వెనుక ఎంతోమంది ఉన్నారని దుర్యోధనుడు చూశాడు. నా వెనుక ఎవరున్నారని అర్జునుడు చూశాడు. బలగాన్ని నమ్ముకున్నవాడు ఓడిపోయాడు. భగవంతుని నమ్మినవాడు గెలిచాడు. ఇదెందుకు చెప్పానో తెలుసా? ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఒకటే ఉంది. భగవంతుడు ఎప్పుడూ కూడా ప్రత్యేకమైనటువంటి బలాన్ని ఎవరికీ ఇవ్వడు. మన బలాన్ని మనకు గుర్తు చేస్తూ ఉంటాడు. అంతే. నీ జీవితం నువ్వు వద్దనుకుంటే పోయేది కాదు, రాసుకుంటే వచ్చేది కాదు. అలాగే జీవితం మొత్తం కేవలం ఒక రంగస్థలం. నీవు నేను ఇక్కడ అందరం కూడా పాత్రధారులమే. రాసేవాడు పైనున్నాడు, నటించేవాడు మనతో ఉన్నాడు. నీ సాయి లీలలేమీ ఆకాశం నుండి ఊడిపడే విధంగా అద్భుతాలైతే జరగవు. నీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల ద్వారానే ఆయన యొక్క దయ, కరుణ, రక్షణ అత్యంత సహజంగా నీకు అందేలా చేస్తాడు. మనసుతో చూసే ప్రతి ఒక్కరిపై నా రూపం సజీవంగా కనిపిస్తుంది. నా భక్తులను రక్షించేందుకు నాకు అసలు రాత్రి పగలు అనే తేడానే లేదు. నేను సదా మిమ్మల్ని గమనిస్తూ ఉంటాను. నేను నిన్ను ఎలాంటి పరిస్థితుల్లోనూ ఒంటరిగా విడిచిపెట్టలేదు. నేను నీతోనే ఉన్నాను. నీ బాబా ఏదైనా చేయగలడు. నువ్వు ఆయన్ను పరిపూర్ణంగా నమ్ము, నమ్మకాన్ని ఏర్పరచుకో. నీ సాయి ఒక అత్యున్నత శక్తి అని పరిపూర్ణంగా నువ్వు నమ్మితే చాలు, తెలుసుకుంటే చాలు, ఆయనపై నమ్మకాన్ని ఉంచితే చాలు. ఈ విశాల విశ్వంలో మీరేం చేస్తున్నా నాకు ప్రతి ఒక్కటి తెలుసు. అలాగే నీ మనసును కూడా పూర్తిగా చదివానని తెలుసుకో. నీకు అద్భుతమైనటువంటి ఒక సంఘటన జరిగి ఆశ్చర్యానికి గురయ్యే విధంగా నీకు మంచి శుభవార్త అయితే అందుతుంది. అంతవరకు నీవు నమ్మకాన్ని కోల్పోవద్దు. నీ జీవితాన్ని నువ్వు అస్సలు దూషించుకోవద్దు. అలాగే ఎక్కువ నిరాశ కూడా చూపవద్దు. నువ్వేమీ ఎవ్వరికీ కూడా హానైతే చేయలేదు. అలాగే ఎవరి దుఃఖమో కోరుకోలేదు, ఎవరి నాశనమో అంతకంటే కోరుకోలేదు. మనస్ఫూర్తిగా ఈ సాయిని ఆరాధించావు, నీకు కావాల్సింది అడిగావు. నీ వల్ల ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు బాధపడలేదు. నీకు నువ్వుగా ఎవరిని బాధ పెట్టలేదు. మరి ఇంకా ఎందుకు నీ జీవితాన్ని నువ్వే అలా బాధ పెట్టుకునేలా నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటూ వస్తావు? మీ బాధ వలన మీరు బాగా అలసిపోయారని నాకు బాగా తెలుసు. ఈ బాధ కేవలం కొన్ని రోజులే. కన్నీరు పెట్టుకోవద్దు. ఇప్పటికే చాలా ఎక్కువగా బాధపడ్డావు, నాకు అర్థమైంది. నీ జీవితం మొత్తం నాకు తెలుసు. సదా నన్ను గుర్తుంచుకో. హృదయపూర్వకంగా నాపై నిండుగా నమ్మకాన్ని ఉంచు. అప్పుడు నీకు జరిగే మేలు గురించి ఎవరూ కూడా ఊహించలేరు. ఇన్ని రోజులు నీలో నువ్వే నీ మనసును ఓదార్చుకుంటూ గడుపుకున్నావు. బాబా ఇది నా పరిస్థితి అని ప్రతిరోజు చెప్పుకుంటూ మొరపెట్టుకుంటూ ఉన్నావు. కాకపోతే నా నుండి నీకు ఎలాంటి స్పందన రావడం లేదని భ్రమపడుతూ ఉన్నావు. ఎక్కువగా ఆలోచించడం వలన నువ్వు అసలు ఏం చేస్తున్నావో కూడా నీకు అర్థం కావడం లేదు. నీ ఆలోచనలే నిన్ను అసలు ప్రశాంతంగా లేకుండా చిత్రవదకు గురి చేస్తూ ఉన్నాయి. ఆ ఆలోచనలకు దూరంగా ఉండు. ప్రతిరోజు ఏదో ఒక మంచి పనిని నీకు నువ్వుగా నియమించుకో. ఈరోజు నీకు ప్రమాణం చేసి మరీ చెబుతున్నాను, పత్రాలతో కూడినటువంటి ఒక అమూల్యమైనటువంటి పనిలో నీకు విజయం ప్రాప్తిస్తుంది. ఆ విజయం వలన నువ్విక వెనక్కి తిరిగి చూసుకునేటటువంటి అవకాశం కూడా లేకుండా నీకు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులన్నీ కూడా నీ నుండి దూరం అవుతాయి. ఏ సమయంలో అయినా కావచ్చు, మంచి మనసుతో నిండైనటువంటి ఆనందంతో నీ ముఖం ఎప్పుడూ కూడా వెలుగులను పంచేలా ఉంచాలి తప్ప ఇలా నిరుత్సాహపడుతూ ప్రతిరోజు ఏడుస్తూ ఉండవద్దు. నీకు కావలసినటువంటి ప్రశాంతమైనటువంటి జీవితాన్ని నువ్వు పొందే విధంగా నేను అన్ని ఏర్పాట్లు చేశాను. ఇక నుండి నువ్వేమీ ఆలోచించవద్దు, కేవలం భ్రమపడవద్దు. అలాగే నాపై అపనమ్మకాన్ని పెంచుకోవద్దు. నన్ను అర్థం చేసుకో చాలు. నా సాయి ఎందుకు నాకు ఆలస్యం చేస్తున్నాడు, లేదంటే నా పని పట్ల ఆయన ఎందుకు ఇలా అనవసరమైనటువంటి దూరం పెంచుతున్నాడు అని ఒక్కసారి నీ గుండెలపై చేయి వేసుకొని ఆలోచించు. నాకు ఇప్పటి వరకు నా సాయి ఏమీ చేయలేదా? ఆయన చేయకపోతేనే నేను ఇప్పటి వరకు ఇన్ని సమస్యలను ఎదుర్కొన్నానా అని నీకు నువ్వుగా ఒక్కసారి అవగతం చేసుకో. అర్థం లేని ఆలోచనలతో గడపవద్దు. అలాగే మంచిగా సమయాన్ని కేటాయించి ఆ సమయాన్ని వృధా చేసుకోకుండా దానికి తగినటువంటి పనిని కేటాయించుకొని నీకు నువ్వుగా ఒక మంచి ఆనందకరమైనటువంటి జీవితాన్ని కొనసాగించు. నీ ప్రవర్తన అంతా కూడా నేను కనిపెడుతూనే ఉంటాను. నీ వారితో, నీ కుటుంబంతో సంతోషంగా గడుపు. ఇప్పటి నుండి నీలో నువ్వు దూరం చేసుకోవాల్సినవి నిరాశ, నిస్పృహ, వీటిని పూర్తిగా విడిచిపెట్టు. లేచి నీలో దాగి ఉన్నటువంటి శక్తిని, ప్రేమను నలుగురికి పంచు. మంచి ఆనందాన్ని పొందు. ఎవరు నీకు వచ్చేటటువంటి విజయాన్ని ఆపుతారో నేను కూడా చూస్తాను. అలాగే నీ దారికి ఎవరైనా అడ్డుగా వస్తే వారిని కూడా తరిమివేస్తాను. నువ్వు నన్ను నీ శ్రమపై దృష్టి పెట్టి నన్ను మర్చిపోయినా నేనేం బాధపడను. నా ఆలోచనలతో మాత్రం ఎప్పుడూ కూడా నువ్వు నిత్యం కొలువై ఉంటావు. నీకెప్పుడు ఏమి ఇవ్వాలో నాకు మాత్రమే తెలుసు. మంచి ఆనందకరమైనటువంటి శుభవార్తను వినేందుకు సిద్ధంగా ఉండు.
సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.